మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే naga panchami, శ్రావణ శుక్రవారం రాత్రి 10లోపు గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట కనకవర్షాన్ని కురిపిస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తేలికగా ఈజీగా తీరిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి గురించి అందరికీ తెలుసు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని వంటగదిలో ఉంచుతాము. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతాయి. అలాగే పాడైపోయిన లైట్లను వంటగదిలో ఉంచుకోకూడదు. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యి పక్కన శ్రావణ శుక్రవారం రోజు ఇదొక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్ర బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోని అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి వస్తుంది. కనుక వర్షాన్ని కురిపిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి sravana masam శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి పక్కన ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు పొందాలంటే, ఆమె దయతో సంపన్నులుగా ఎదగాలంటే ఈ sravana masam సర్వోత్తమమైనదని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం అంటే మరింత ఇష్టం.
రేపు మొదటి శ్రావణ శుక్రవారం రాబోతూ ఉంది. ఇది అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి చాలా అనువైన రోజు. ఈ శ్రావణ శుక్రవారం రోజు రాత్రి 6 గంటల నుండి 8 గంటల లోపు ఇలా ఒక్క దీపం వెలిగిస్తే చాలు, మీ దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం మిమ్మల్ని వరిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఐశ్వర్య ప్రాప్తి కోసం శ్రావణ శుక్రవారం రోజు వెలిగించవలసిన ఆ దీపం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రావణ మాసంలో మగవారంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు కావలసిన సావకాశం చిక్కుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవటం, శనగలను తినటం, పువ్వులు పత్రితో పూజించటం, పండ్లను శనగలను పంచిపెట్టటం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువులో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేవే. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయినాలు వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. ఈ నెలలో వచ్చే మొదటి శ్రావణ శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శ్రావణ శుక్రవారం రోజు రాత్రి 6 గంటల నుండి 8 గంటలలోపు లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా చక్కగా కుబేర ముగ్గును వెయ్యండి. ఈ కుబేర ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దానిపై తామర ఆకును ఉంచి మట్టి లేదా ఇత్తడి ప్రమిదల్లో ఆవునేతిని పోసి 3 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా 2 ప్రమిదలలో దీపాలను వెలిగించండి. ఇలా తామర ఆకుల మీద దీపం వెలిగించిన తర్వాత దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్టు, ప్రమిద పక్కనే ఒక పువ్వును ఉంచి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఓం విష్ణు వల్లభాయే నమః, ఓం లక్ష్మీదేవియే నమః అనే నామాలను జపించండి. ఈ విధంగా మొదటి శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే తామర ఆకులపై దీపం పెడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వెనువెంటనే వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామందికి తామర ఆకుల మీద దీపం పెడతారనే విషయం కూడా తెలియదు. కానీ తామర ఆకుల మీద పెట్టే దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే తామర పువ్వులు, తామర ఆకులు లక్ష్మీ నివాస స్థానాలు. తామర ఆకులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తామర ఆకుల మీద దీపం పెడితే లక్ష్మీదేవి చాలా తొందరగా అనుగ్రహిస్తుంది. ఇలా వెలిగించే దీపం చాలా శక్తివంతమైనది, లక్ష్మిని సులభంగా అట్రాక్ట్ చేస్తుంది. కనుక అందరూ కూడా రేపు మొదటి శ్రావణ శుక్రవారం రోజు రాత్రి 6 గంటల నుండి 8 గంటల మధ్యలో ఈ తామర ఆకు దీపం వెలిగించండి. దీనితో పాటు ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. మీ ఇంట్లో అంతా శుభం జరుగుతుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి గుమ్మానికి రెండు వైపులా కుబేర ముగ్గులు వేసి తామర ఆకుల మీద దీపాలు వెలిగించండి. కానీ ఈ ఆకులను కానీ కుబేర ముగ్గును కానీ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే తామర ఆకులను తీసి మొక్కల్లో పడేయండి. కుబేర ముగ్గును చీపురుతో కాకుండా వస్త్రంతో తుడిచి వచ్చిన ముగ్గు పొడిని మొక్కల్లో వెయ్యాలి. ఈ నియమం తప్పక పాటించాలి. మరి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి లక్ష్మీ కటాక్షం కోసం దీపాన్ని ఎలా వెలిగించాలో వివరంగా తెలుసుకున్నారు కదా. మీరు కూడా తప్పక శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా దీపం పెట్టండి. లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా స్త్రీలు శనగలు తినాలి. లక్ష్మీదేవిని పూజించి నైవేద్యంగా శనగలు సమర్పించాలి. అసలు ఈ మాసంలో శనగలు ఎందుకు తినాలో ఒక్కసారి తెలుసుకుందాం. sravana masam వచ్చిందంటే చాలు నోములు వ్రతాలతో ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. వీటిని ఆచరించటం కుదరక లేదా కుదరని వారు, ఆసక్తి లేని వారు కూడా ఎవరైనా పేరంటానికి పిలిస్తే వెళ్ళి తాంబూలాన్ని అందుకుంటారు. ఆ పేరంటాలలో నాయకత్వమంతా కూడా శనగలదే. ఇక వరలక్ష్మీ వ్రతంలో అమ్మవారికి శనగపప్పుతో చేసే పిండి వంటలను నివేదిస్తూ ఉంటారు. ఇన్ని రకాల ధాన్యాలు ఉండగా శనగలకే ఎందుకంత ప్రాధాన్యత అని తరచి చూస్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి. శనగలను పండించటంలో వేల సంవత్సరాలుగా మన దేశానిదే తొలిస్థానం. హిందూ నాగరికతకు సంబంధించిన తవ్వకాలలో కూడా శనగలు బయటపడ్డాయి. వేల సంవత్సరాలకు పూర్వమే ఇతర దేశాలకు శనగలను ఎగుమతి చేసిన ఘనత మనది. కానీ వాటిని జీర్ణం చేసుకోవడం అంత సులభం కాదు. శనగలను అధికంగా తీసుకుంటే కడుపు ఉబ్బరంగా ఉండటం అందరికీ అనుభవమే. ఇక జీర్ణశక్తి సరిగ్గా లేనివారు శనగపిండికి కూడా చాలా దూరంగా ఉంటారు. కందిపప్పు, పెసరపప్పు లాగా శనగపప్పుతో కూడా పప్పును వండుకోవచ్చు. కానీ జీర్ణానికి భయపడి మనం సాహసించం. నిజానికి శనగలలో ఉన్నన్ని పోషకాలు మరే ఇతర ధాన్యంలోనూ ఉండవు. ఇందులో ఉండే విటమిన్లు, ఖనిజాల చిట్టా చాలా పెద్దది. మెదడును చురుకుగా ఉంచే మాంసకృతులు, శరీరానికి శక్తినిచ్చే పిండి పదార్థాలు కూడా శనగలలో పుష్కలంగా ఉంటాయి. అందుకే నవగ్రహాలలో ఒకటైన బృహస్పతిని శాంతింపచేసేందుకు శనగలను దానం చేయాలని చెప్తూ ఉంటారు. జ్యోతిష్య రీత్యా మేధస్సుకు, విద్యకి కారకుడైన బృహస్పతికి తగిన పోషకాలు అందించగలిగేది శనగలే. ప్రాచీన వైద్య విధానంలో కూడా శనగలది గొప్ప పాత్ర. చక్కెర వ్యాధికి, కిడ్నీల్లో రాళ్లకు శనగలు మేలు చేస్తాయని ఇప్పటి పరిశోధనలో కూడా తెలిసింది. శనగలలో ఉండే పోషకాలు పశువులకు కూడా ఉపయోగమే. శనగలను ఆహారంగా అందించినప్పుడు గేదెలలో పాల దిగుబడి ఎక్కువవుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నా కూడా ఇతర పప్పు ధాన్యాలతో పోలిస్తే శనగలు చాలా చవకగానే దొరుకుతూ ఉంటాయి. కాబట్టి శ్రావణంలో వాటిని నానబెట్టి కానీ, నానబెట్టిన వాటిని తాలింపు వేసుకొని కానీ తింటే బోలెడు ఉపయోగం. విడిగా ఎలాగూ మనం ఆ పని చేయం కాబట్టి శ్రావణంలోని పేరంటాల సమయంలోనైనా సరే శనగలను తినాలి.
శ్రావణ మాసంలో చలి వేడి సమంగా ఉంటాయి. అలాంటి వాతావరణం కూడా శనగపప్పును జీర్ణం చేసుకునేందుకు అనువుగా ఉంటుంది. అందుకని ఈ మాసంలో శనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు, కుడుములు వంటి పదార్థాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా అందిస్తారు.
మొదటి శ్రావణ శుక్రవారం, పైగా నాగుల పంచమితో కలిసి వస్తుంది కనుక సాయంత్రం 5 నుండి 7 గంటల 30 నిమిషాల మధ్యలో ఈ రెండు కలిపి గుమ్మం దగ్గర చల్లండి చాలు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కోట్లకు అధిపతులుగా చేస్తుంది. శ్రావణ శుక్రవారాలు చాలా పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవి అందరి ఇళ్లకు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో అమ్మవారికి పూజలు చేయాలి. అలా పూజలు చేస్తే వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది. అందులోనూ ఈ శ్రావణ శుక్రవారం నాగపంచమితో కలిసి వచ్చింది కనుక మరింత శక్తివంతమైనది. ఈరోజు సాయంత్రం గుమ్మం దగ్గర దీనిని చల్లితే చాలు, విపరీతమైన కష్టాలు కూడా పోతాయి, ఇబ్బందులు పోతాయి, చెడంతా కూడా పోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు, కన్నీళ్లు, దరిద్రాలు అన్నీ పోతాయి. సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. వేలు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయని అర్థం. మరి ఇంతకీ నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే సాయంత్రం 5 నుండి 7 గంటల 30 నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర దీనిని చల్లుతారో వారికి ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్రమంతా కూడా పోయి వారి జీవితం అద్భుతంగా మారిపోతుందని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు సాయంత్రం 5 గంటలకు కాకుండా ఒక అరగంట ముందే స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లంతా ధూపం వేసుకోండి. ఇలా ధూపం వేసుకోవటం వలన చాలా లాభాలు కలుగుతాయి. నెగిటివ్ అంతా కూడా పోతుంది. నకారాత్మక శక్తుల నుండి విముక్తి కలుగుతుంది. ఎన్నో రకాల బాధలు పోతాయి. ఇలా ధూపం వేసుకొని ఆ తర్వాత ఖచ్చితంగా 5 గంటలకు ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి. గాజు గ్లాస్లో కొన్ని నీళ్లు తీసుకోండి. మంచినీళ్ళ గ్లాస్లో సగం తీసుకోండి. ఆ నీటిలో ఏదైనా అత్తరును వేయండి. అంటే మల్లెపూల వాసన వచ్చే అత్తరును కానీ, లేదా గులాబీ పూల స్మెల్ వచ్చే అత్తరును కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ కొని తెచ్చుకోండి. ఈ అత్తరులు బయట షాపుల్లో దొరుకుతాయి. మహా అయితే 40 రూపాయలు ఉంటాయి. ఇలా మీకు నచ్చిన ఏదో ఒక అత్తరును కొని తెచ్చుకొని 2 చుక్కలు ఈ నీటిలో కలపండి. అత్తరు దొరకని వారు రోజ్ వాటర్ను కొని తెచ్చుకొని ఒక స్పూన్ రోజ్ వాటర్ను నీటిలో కలుపుకోవచ్చు. అసలు ఇవేమీ దొరకని వారు కొంచెం పచ్చకర్పూరం పొడిని అయినా సరే నీటిలో కలపవచ్చు.
ఇలా అత్తరును కానీ, రోజు వాటర్ను కానీ, కర్పూరం పొడిని కానీ కలిపిన తర్వాత ఈ నీటిలో చిటికెడు పసుపు కుంకుమను కలపండి. ఆ తర్వాత చివరిలో చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకొని ఆ ముక్కను పొడిగా చేసి ఆ పొడిని కూడా ఈ నీటిలో కలపండి. తర్వాత వీటన్నిటిని కూడా నీటిలో కలిసేలాగా బాగా కలిపి ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన ఈ నీటిని చేతితో చల్లేయండి. అంటే చిలకరించాలి. ఇలా ఈ నీటిని చిలకరించిన తర్వాత మీ చేతితో ఆ నీటిని తుడిచివేయండి. అంటే గుమ్మానికి మనం చేతితో పసుపు రాసినట్టుగా ఆ నీటిని గుమ్మానికి రాసేయండి. అత్తరు, రోజువాటరు, కర్పూరము, పసుపు, కుంకుమ, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. మన కష్టాలను తొలగించే శక్తి వీటికి ఉంది కనుక వీటిని నీటిలో కలిపి ఆ నీటిని గుమ్మం మీద చల్లితే మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుండి బయటపడతారు. ఈ పరిహారం చేసే ముందు ఇంట్లో ధూపం వేస్తే మంచిది. ఖచ్చితంగా వేయాలని ఏమీ లేదు, ధూపం వేయకపోయినా ఏమీ పర్వాలేదు. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల మధ్యలోనే చేయాలి. అప్పుడే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావాల్సినంత ధనాన్ని పంపిస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం గనక 100కు 100% ఫలితాలు వస్తాయి. ఎందుకంటే గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజు గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. గుమ్మాన్ని కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతలు ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవటము, పూలమాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర అందరూ ఈ నియమాలు పాటించాలి. ఈ నియమాలు పాటిస్తూ శ్రావణ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే తప్పకుండా అద్భుత ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.
లక్ష్మీదేవి అనుగ్రహం మాపై ఉండాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. దానికోసం ఎన్నో పూజలు కూడా చేస్తారు.
మరి అటువంటి లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో ఉండాలంటే శ్రావణ మాసంలో మరియు శ్రావణ శుక్రవారం రోజు కూడా కొన్ని నియమాలు పాటించాలి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఏ ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా నివసిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కొంతమంది వంటగది విషయంలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో మాత్రం ఆ తప్పులు అస్సలు చేయకూడదు. శ్రావణ మాసంలో పళ్ళు తోమకుండా ఎప్పుడూ కూడా గ్యాస్ పై దగ్గరకు వెళ్ళవద్దు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజు పాచిముఖంతో పొయ్యి వెలిగిస్తే దరిద్రదేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు శ్రావణ శుక్రవారం రోజు పూజలు చేసినా చేయకపోయినా ఉదయమే లేచి స్నానం చేసి శుచిగా ఉండి అప్పుడు వంటగదిలోనికి అడుగు పెడితే అది లక్ష్మీప్రదం. శ్రావణ శుక్రవారం రోజు ఆడవారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. మంచి ఆలోచనలతో మాత్రమే వంట చెయ్యాలి. అమ్మవారికి నైవేద్యాలు వండేటప్పుడు కూడా మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. మీరు ఎంత మంచిగా ఆలోచిస్తే ఆ వంటకం అంత పవిత్రంగా మారుతుంది. అలాంటి వంటను తిన్నవారు కూడా మంచి ప్రవర్తన కలిగి ఆరోగ్యంగా ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఎవరైతే తీవ్రమైన ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ తప్ప మిగిలిన ఏ ప్లేట్ అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. అంటే రాగి, ఇత్తడి, వెండి ఇలా ఏ ప్లేట్ అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. ఇలా ఏదో ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోయండి. అంటే ఒక 4 లేదా 5 స్పూన్ల వాటర్ పోయండి. అలా పోసిన తర్వాత ఆ వాటర్లో కొంచెం పసుపు వేయండి. వేసి ఆ పసుపును వాటర్లో మిక్స్ చేసేయండి. అప్పుడు అది పసుపు నీరుగా మారుతుంది కదా. ఆ పసుపు నీళ్లు మధ్యలో కుప్పలాగా ఉప్పును పోయండి. అంటే మధ్యలో ఉప్పు కుప్ప ఉండాలి, చుట్టూ పసుపు నీళ్లు ఉండాలి. అలా పోసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ గ్యాస్ పొయ్యి పక్కన పెట్టేయండి. పెట్టేసి ఒక నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు పోయి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ ప్లేట్ను అక్కడ అలా వంటగదిలో వదిలేయండి.
పరిహారాన్ని రాత్రి 10 లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు.
అంటే ముందు గ్యాస్ పొయ్యి దగ్గర చెత్తా చెదారం లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా పెట్టిన ప్లేట్ను ఒకరోజు తర్వాత తీసి ప్లేట్లోని నీటిని, ఉప్పును డ్రైనేజీలో పడేయాలి. శుక్రవారాలలో ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది, ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గ్యాస్ పొయ్యి పక్కన ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి.
వర్షాకాలంలో పాములు పుట్టల్లో నుంచి బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటాయి. అందుకే శ్రావణ మాసంలో naga panchami పేరుతో పండుగ చేసుకుంటూ ఉంటారు. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం.
పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. ఈరోజు నాగపూజ చేస్తారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనే అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరైతే సర్పపూజను చేస్తారో వారికి సర్ప సంబంధ దోషాలు అంటే కుజదోషము, కాలసర్ప దోషము, కలత్ర దోషం లాంటివి తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయటం చాలా మంచిది. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణికోటిని దైవస్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తూ ఉంటారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని విశిష్టత. నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పాములను భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమికీటకాదులను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కలగకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాముల్ని nagula panchami రోజు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించటం హైందవుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలను పెట్టి నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగ పడగలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు.
శ్రావణ మాసంలో 5వ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజును నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇది బ్రహ్మదేవుడు ఆదిశేషును అనుగ్రహించిన రోజు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయములలో సర్పము కూడా దైవ స్వరూపమే. 1000 పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పాన్పు, వాసుకి పరమేశ్వరుడి కర్ణాభరణము, వినాయకుడు నాగ యజ్ఞోపవీతుడు.
శ్రావణ శుద్ధ పంచమినే nagula panchami అని, garuda panchami అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాపతి భార్యలైన వినత కద్రువులకు గరుత్మంతుడు, నాగులు జన్మించారు. ఈ రోజునే గరుడ పంచమి, నాగపంచమిని చేసుకుంటూ ఉంటారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనురుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం గలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడి పుట్టినరోజు ఇది. అందుకే ఈరోజు గరుత్మంతుణ్ణి స్మరించాలి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.